కూర్చో.
ఏయ్, ఏమని భయపడిస్తున్నావా? సిగ్గులేదా? అప్పటి నుంచి చూస్తున్నా మాట్లాడుతూనే ఉన్నావు, నోరు మూసుకుంటే ఇంకోటి కూర్చోాలా నేను? నువ్వు పోలీసుడు అయితే నాకేంది భయా? ఆ? ఇంకోసారి నాతోనే కాదు వేరే ఏ అమ్మాయితోనైనా ఇట్లా మాట్లాడినావో బొక్కలు ఇరగొడతా. పోలీసోడంట, తొక్క కూడా భయపడా నేను. ఏం పిక్కున్నావు కదా?
ఏయ్, నీ మెళ్ళో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే, పది కాలాల పాటు చల్లగా ఉంటావు.
మూడు ఎకరా మూడు, నాలుగు ఎకరా నాలుగు, ఐదు ఎకరా ఐదు, ఆరు ఎకరా ఆరు, ఏడు ఎకరా ఏడు, ఎనిమిది ఎకరా ఎనిమిది, తొమ్మిది ఎకరా తొమ్మిది, ఇంకా ఆరు ఆరు ఎకరా ఆరు, ఏడు ఎకరా ఏడు, ఎనిమిది ఎకరా ఎనిమిది, తొమ్మిది ఎకరా తొమ్మిది, పది ఎకరా పది, పదకొండు ఎకరా పదకొండు, పదమూడు ఎకరా పదమూడు, పద్నాలుగు ఎకరా పద్నాలుగు, పదిహేడు ఎకరా పదిహేడు, ఇరవై ఎకరా ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది.
కాదు, ఎక్కాల మధ్యలో కంకీలు ఎందుకు వచ్చాయి?
వచ్చా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఎకరా మూడు, నాలుగు ఎకరా నాలుగు, ఐదు ఎకరా ఐదు.
అక్క, నేను నిజంగానే తెల్లగైతానా అక్క?
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు, ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.
మా ఇంట్లో వాళ్ళు నన్ను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పెంచారు, నీకేం తెలుసు?
హా మరి, మా ఇంట్లో వాళ్ళు నన్ను మీషో నుంచి ఆర్డర్ పెట్టారు.
నేను పెళ్లికి ముందు యాభై కిలోలు, పెళ్లి తర్వాత యాభై కిలోలు, పిల్లలు పుట్టినాక యాభై కిలోలు, నేను ఇప్పటికి యాభై కిలోలే. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? వాళ్ళకు తెలవాలే ఇప్పటి వరకు నేను నా అత్తగారు సొమ్ము ఏం తినలేదని.
మా ఊరికి వచ్చిండు ఆయన.
ఎందుకు వచ్చాడు?
మా తాత చనిపోతే వచ్చిండు. ఆయన మేనత్త కొడుకు. ఆయన
ఏం మేనత్త కొడుకు? అన్నేళ్లు తెలియనోడు అప్పుడే పరిచయం అయినాడా? వాడు పెళ్లి చేసుకుంటానంటే కళ్ళు మూసుకొని గుడ్డిగా నమ్మరు ఎవరు.
నేను నమ్మిన గుడ్డిగా
పళ్ళు రాలగొట్టేస్తాను.
పెళ్ళయింది కానీ నేను నిన్ను చదువుకుంటా, ఆమెను చదువుకుంటా, ఇద్దరు
సంకలు గుద్దుకొని వచ్చావు. వాడు ఎదవని తెలిసాడు, వాడిని తన్నించాలి.
ఏమైందిరా డల్గున్నావు?
మీ అమ్మేమన్నా తెలుసా?
It's okay, నువ్వు డల్గానే ఉండు. It's okay, నువ్వు డల్గానే ఉండు.
అనుకున్నా చింపి పడేసావు మొత్తం.
అమ్మా ఇలా వీడియో
ఓపెన్ చెయ్యి, ఓపెన్ చెయ్యి మరి. ద అయ్యయ్యో.
Cloth super, dress super, pant chunni super.
సూపర్గా ఉంది.
ఇది చున్నీ,
ఇది చిన్నది,
ప్యాంట్
ఇది చిన్నది కదా.
బేబమ్మ చెప్పేదేనా?
ఏం చెప్పాలరా? గిన్నెలు తొమ్మిది గంటరా బేబమ్మ చెప్పేదైనా. దా గిన్నెలు తొమ్మిది గంటరా రా.
అక్క, నేను నిజంగానే తెల్లగైతేనా అక్క?
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు, ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.